Tollywood top singer geetha madhuri గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యాక్టర్ nanduను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ ముద్దుగుమ్మకు ఇప్పటికీ ఓ కూతురు ఉంది. ఈ జంటకు ఓ బాబు పుట్టాడు. ఆ బాబుకు ఘనంగా బారసాల నిర్వహించారు. ఈ వేడుకల్లో గీతానందులు అచ్చమైన తెలుగు సంప్రదాయంలో కనిపించి మెస్మరైజ్ చేశారు. కొడుకుకు ఎన్టీఆర్ పేరు వచ్చేలా నామకరణం చేశారు. దీంతో వాళ్ల బాబు పేరు వైరల్ గా మారింది. ఆ పేరు నందమూరి అభిమానులకు తెగ నచ్చేసింది. ఎంతలా అంటే ఇప్పుడు geetha madhuri కొడుకు పేరుని తెగ ట్రెండ్ చేసేస్తున్నారు. తన కొడుకుకి చాలా ట్రెడిషనల్ గా ధృవధీర్ తారక్ అని పేరు పెట్టింది. geetha madhuri బాలయ్యకు ఎన్టీఆర్ కి బిగ్ ఫ్యాన్. ఈ విషయం చాలా సార్లు చెప్పింది కూడా. దీంతో గీత కొడుకు పేరును వైరల్ చేసేస్తున్నారు ఫ్యాన్స్. 2014లో geetha madhuri nanduను పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత నుంచి వీరు చాలా అన్యోన్యంగా ఉంటూ తమకు సంబంధించిన విషయాలను తమ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా ఎప్పటికప్పుడు వెల్లడించేవారు. తమ పర్సనల్ లైఫ్ తో పాటు ప్రొఫెషనల్ లైఫ్ కు సంబంధించిన విషయాలను కూడా అభిమానులతో పంచుకునేవారు. 2019లో geetha madhuri పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. తమ గారాల పట్టికి ఈ జంట దాక్షాయిని ప్రకృతి అనే పేరును పెట్టుకుంది. geetha madhuri ఇప్పుడు మగబిడ్డకు జన్మనిచ్చింది. అతనికి తారక్ పేరు వచ్చేలా నామకరణం చేశారు. బాబుకు బారసాల ఫంక్షన్ కూడా అద్భుతంగా జరిగింది.